జై జై బిఎస్పీకే.
ఓకే అన్న, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎలా ఉందన్న పవన్ కళ్యాణ్ గారు?
చెప్పండి. ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ తర్వాత ఇంకెవరైనా ఇక నెక్స్ట్ లెవెల్ చెప్పాలా, నెక్స్ట్ లెవెల్ అన్నా. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ లా ఒక సామాన్య గూడెంలా ఒక అడవి తల్లి దగ్గర పవన్ కళ్యాణ్ ఎత్తుడనా? ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో అడవిలో తిరిగే నాయకుడు ఎవరైనా ఉన్నాడా అంటే, ఇక మీరు ఉన్నాడంటే మీరే చెప్పాలి. ఎవరైనా ఉన్నాడా పవన్ కళ్యాణ్? ఎవరైనా ఉన్నాడా మీరు చెప్పండి. పవన్ కళ్యాణ్ దమ్ము అట్లుంటది. సామాన్యుడు నాయకుడు మా పవన్ అన్న. ఒక కొడుకు సింగపూర్ లో గాయంతో చేతులు కాళ్ళు కాలిపోయి ఉంటే నా మీటింగ్ నా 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 పేద ప్రజల కోసం గూడెంకి అపాయింట్మెంట్ ఇచ్చినా అక్కడ పోయి వాళ్ళ కలిసిన తర్వాత నా కొడుకు, నా ఫ్యామిలీ తర్వాత నా కొడుకు అన్నట్టు భావించి అక్కడ మీటింగ్ ముగించుకొని సింగపూర్ వెళ్ళడం, అట్లాంటి ఘనత మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నకి దక్కుతుంది నేను అనుకుంటున్నా. అదేవిధంగా దేశంలో రెండో స్థానంలో రాజకీయ నాయకుడిగా ఎన్నికాడు, అది మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. నెంబర్ వన్ ఎవరంటే మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు నేను భావిస్తున్నా. ఇంత ఘనత మా పవన్ కళ్యాణ్ అన్న దగ్గర ఉంది. చెప్పండి ఇంకా.
అన్న అదొకటి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక 10 సంవత్సరాలు 10 నెలలు అవుతుంది ఆంధ్రప్రదేశ్ లో, అంటే ఎటువంటి అభివృద్ధి చేశారు అనుకోవచ్చు?
అవును, నీకు ఎలాంటి అన్నా నేను ఒకటి చెప్తున్నా, జగనన్న వచ్చిండు, ఆయన జగనన్న వచ్చిండు, జగనన్న మన జగనన్న ఉన్నాడు కదా, పాత జగను, అందరు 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 రావాలమ్మా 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 రావాలి తల్లే రావాలా అగ్గు అగ్గు అన్నాడు. వచ్చిండు జగనన్న, వచ్చిండు ఆ పథకాలు ఇచ్చుడు. పథకాలు ఇచ్చుడు కాదు గొప్పదనం. నాకు రోడ్డు కావాలి, నాకు రోడ్డు కావాలి, నాకు ఉద్యోగాలు కావాలి, నాకు వైద్యం కావాలి, ఇది కావాలి. ఫ్రీ పథకాలు ఎందుకు ఇస్తున్నావు? ఫ్రీ పథకాలు ఎవరికి? ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని గిట ఉచిత పథకాలు మాకొద్దు అన్నా. జనసేన పార్టీ తరపున, నేను జనసేన నాయకుని తరపున నేను నిన్నే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తున్నా. ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ బస్ వద్దు నాకు. నేను అదే చెప్తా, నేను జెన్యున్ క్యాండిడేట్, నువ్వు రివ్యూ. నాకు ఫ్రీ బస్ వద్దు, మంచిది అన్న, నీకు దండం పెడతా. నువ్వు చేస్తున్నా గ్రామ అభివృద్ధి చేస్తుంది జబర్దస్త్. నీటి పారుదల శాఖ అన్న ఒక్కొక్క గ్రామాన్ని రోడ్లు, ఒక్కొక్క కొండ, మన ఆదివాసీ బిడ్డలకు ఒక్కొక్కడు హాస్పిటల్ కి పోతుంటే ఖాళీ రోడ్లు లేవు, వాళ్ళ వైద్యం లేవు, అదే విధంగా
కొంచెం వెనక్కి పెట్టన్నా.
వైద్యం లేదు, అదే విధంగా వాళ్ళకి అంబులెన్స్ లేదు. అలాంటి సౌకర్యం మా పవన్ కళ్యాణ్ అన్న కేటాయిస్తుండు. మా పవన్ కళ్యాణ్ అన్న మన ప్రియతమ నాయకుడు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, చెప్పి ఆగ్రా బాబు చంద్రబాబు నాయుడు గారిని చెప్పి ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చి పనులన్నీ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకెళ్తున్నాడు.
అన్న కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ గా రోజా గారు చెప్పారు, అంటే ఆయన తిరుపతి ఇప్పుడు ఏదైతే ఆ ఇష్యూ జరుగుతుందో దీని మీద అసలు స్పందిస్తలేదు, ఎక్కడికి వెళ్ళాడు మీ పవన్ కళ్యాణ్ అని కూడా రోజా గారు చెప్పారు, అంటే మాజీ మంత్రి. దీనికోసం ఏమంటారు?
తిరుపతిది ఏంది నాకు అర్థం కాలేదు.
అంటే తిరుపతిలో కొన్ని ఆవులు
లడ్డు ఆవులది ఏంటిది?
అంటే ఆవులు కొన్ని తప్పుపోయినాయని, ఆవులు అక్కడ కొన్ని లేవని కూడా కొద్ది ఇష్యూ జరుగుతుంది 2-3 రోజుల్లోని.
అవును, అయితే
అంటే రోజా గారు ఈ రోజు వచ్చి పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, రాష్ట్రాల్లో అన్యాయాలు జరుగుతున్నాయని కూడా ఆమె మాట్లాడుతుంది. దీనికోసం ఏం చెప్తారు?
చల్లి ఇది పెట్టాలి. రోజక్క, రోజక్క మంత్రిగా కూడా నీకు అవకాశం రాలేదు ఇంతకుముందు. ఇంతకుముందు నువ్వు ఉన్నప్పుడు కల్తీ లడ్డు జరిగింది, అది ఏడిపోయింది. నీ ఆయిల్ ఎక్కడ వచ్చి తెచ్చినావు తెచ్చా? గీ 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 నెయ్యిని ఏమంటారు మీ భాషలో? నెయ్యి అంటారు కదా, మా భాషలో గీ అంటారు. ఆ నెయ్యి ఎక్కడి నుంచి తెచ్చినావు తెచ్చా? అందులో తగ్గింది చాలా. ఈ ఆవులు మిస్ అవ్వడము, ఈ చిల్లర కామెంట్ల చాతగానోలో 100 మాట్లాడతారు అన్న, చాతగానోలో 100 మాట్లాడతారు, చాతగానోలో 100 మాట్లాడతారు. పవన్ ఇగో చేసేద్దాము పవన్ కళ్యాణ్ లో ఉన్నాడు కాబట్టి. ఇక ఇంతకుముందు బూతులు తిట్టారా, బూతులు తిట్టారు. అది ఇదే ఇంతకుముందు. ఇప్పుడు టీడీపీ నాయకుడు కూడా, టీడీపీ కిరణ్ అనే అబ్బాయి, టీడీపీ కార్యకర్త, జగనన్న భార్యని కించపరిచి ఘోరంగా మాట్లాడిన చిల్లర ముండా కొడుకు. ఒక లోకేష్ బాబు గారు స్పందించి వెంటనే జైలు. ఇట్లాంటి ప్రభుత్వము, రౌడీ రాజకీయము మా కూటమి ప్రభుత్వంలో ఉండదు. రౌడీ ప్రభుత్వం, రౌడీ రాజకీయం ఎవరి దాంట్లో ఉంటేనే మా జగనన్న దాంట్లో ఉంటుంది. ఇది
చూస్తే అన్న అదొకటి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నెక్స్ట్ అంటే నారా లోకేష్ గారిని సీఎం చేసే అవకాశం ఉన్నదని మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో. మరి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి
నేను చెప్తున్నా చూడండి అన్న. ఇగో నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు తర్వాత ఇది పక్కా. ఎందుకంటే ఇది పక్కా. ఎందుకంటే నెక్స్ట్ దాని తర్వాత 100% CM power star Pawan Kalyan అయితే దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఎం అవుతుండు. పవన్ కళ్యాణ్ గారు పిఎం అవుతుండు. పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ పిఎం అవుతాడు. సీఎంలు గిఎంలు వద్దు మాకు. నరేంద్ర మోడీ గారు వారసుడు మా పవన్ కళ్యాణ్ అన్న. నరేంద్ర మోడీ గారి వారసుడు మా పవన్ కళ్యాణ్ అన్న. నెక్స్ట్ లెవెల్ సీఎం ఎవరు కావాలి? పిఎం కావాలి. దేశాన్ని ఏలాలి, దేశాన్ని ఏలాలి. దేశ ఒక్కడి మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తమ్ముడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆల్రెడీ బాగు చేస్తున్నాడు. ఈ 5 రాష్ట్రాల్లో బాగు చేస్తాడు, దేశాన్ని బాగు చేస్తాడు మా పవన్ అన్న.
అంటే రానున్న 29 ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఎం అయ్యే అవకాశం ఉందా ఇండియాకి?
నరేంద్ర మోడీ గారు పిఎం పదవి మీద ఆశ లేకపోతే 100% 100% బీజేపీ కూటమి, బీజేపీ ఎన్డీఏ కూటమి 100% పవన్ కళ్యాణ్ గారికి పిఎం క్యాండిడేట్ గా నిర్ణయిస్తుందని నాకు మా గ్రూప్లు ఉంటాయి. కొన్ని జనసేన పార్టీ తప్ప గ్రూప్లు ఉంటాయి. ఇవి మా ఇంటర్నల్ వచ్చింది. అది 100% పిఎం క్యాండిడేట్ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఓకే, ఇంకో మాటలో పవన్ కళ్యాణ్ గారు కోసం ఏం చెప్తారు ఆంధ్రప్రదేశ్?
ఆంధ్రప్రదేశ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. ఇట్లాంటి క్యాండిడేట్లు నువ్వు ఎక్కడ ఎత్తుక్కున్నా దొరకరయ్యా. గోల్డ్ గోల్డ్ డైమండ్ అంతకు మించి ఆణిముత్యం. జై హింద్, జై పిఎస్పికే. Thank you.